Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, khammam.
ఈ రోజు అయితే మనం ఇక్కడ కళావతి గారు ఉన్నారు. ఈ అన్నా సేవ ఫౌండేషన్ లో వాళ్ళ అన్నగారు అయితే ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ అన్నగారు ఇక్కడ ఉన్నారు. మతిస్థిమితం సరిగ్గా లేకపోవటం వల్ల ఇంటికాడుంటే ఊరికే బయటకు వెళ్తున్నాడు, ఇంట్లో సరిగ్గా ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇక్కడైతే జాయిన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే చక్కగా ఉంటున్నాడు తను, అంటే ఎక్కడికి వెళ్లకుండా బయటకు వెళ్లకుండా ఇక్కడైతే తను ఉన్నాడు. సో ఉన్నప్పటికీ ఈరోజు రాఖీ సందర్భంగా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టాలని ఒక ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రాఖీ పండుగ ఎక్కడున్నా సరే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టాలని చెప్పేసి ఈ సోదరి అయితే తన సోదరుడి కోసం అయితే వచ్చింది. ఒకసారి ఆ సోదరితో మాట్లాడుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు కళావతి మేడం.
ఏం చేస్తారు మీరు?
నేను khammam డిపోలో ఆర్టీసీ కండక్టర్ మేడం.
మీ మీ బ్రదర్ అమ్మ తను ఏం పేరు?
మా బ్రదర్ కోలా మురళీకృష్ణ.
ఏంటి తనకి ఎప్పటి నుంచి ఇలా హెల్త్ ప్రాబ్లం ఉంది?
ఆయనకి గత ముప్పై సంవత్సరాల నుంచి మానసిక వ్యాధి అండి.
ఓకే, అంటే అంతకుముందు ఏం చేసేవారు?
అంతకుముందు సుతారు మేస్త్రి.
ఓకే
అయితే మరి ఆయనకి మానసిక ఆరోగ్య పరిస్థితి వల్ల కొన్ని సంవత్సరాలు ఊళ్ళ మీద ఉన్నాడు.
ఓకే
పట్టకొచ్చిన అన్నం శ్రీనివాసరావు గారి పట్టకొచ్చి వాళ్ళ అనాథ సేవ ఫౌండేషన్లో ఉంచుకొని అనేకమైన సేవలు చేస్తూ మెరుగైన సేవలు అందిస్తూ, మన కుటుంబంలో ఒకళ్ళని సాధటమే కష్టం, కానీ ఆ మహానుభావుడు ఆ దేవుడు మూడు వందల మందిని అంత సేవ చేయటం అంటే ఆ అప్పట్లో మా మదర్ తెరేసా వల్లే కాల, కానీ మంచోళ్ళని పిచ్చోళ్ళని వికలాంగుల్ని అందరినీ ఆహా మహానుభావుడు అందరికీ అన్నాలు పెట్టి బట్టలు ఇచ్చి ఆశ్రమం ఇచ్చి సేరదీసి చేసినందుకు ఏమిచ్చినా రుణం తీసి అమౌంట్ ఏం తీసుకోలే మేడం, ఏం తీసుకోలే.
అమౌంట్ ఏమైనా తీసుకుంటున్నారా?
కనీసం బట్టలు కూడా ఆ సారీ ఇటమే మేడం. ఏమైనా రూపాయి మా దగ్గర ఆశించట్లే మేడం. ఆ సారు మనుషుల్లో దేవుడు అంటే దండం పెట్టాలంటే అన్నం శ్రీనివాసరావు గారి తర్వాత.
సరే, రాఖీ పండుగ ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయ్యి టెన్ ఇయర్స్ అయిందన్నారు. పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా వస్తున్నారా?
వస్తున్నాం మనం, ఎప్పుడో ఒక ఇయర్ తప్పనిచ్చి ప్రతి సంవత్సరం వస్తున్నాం మేడం.
మొత్తం ఎంతమంది మీరు అన్నదమ్ముళ్ళు?
మేము ఇద్దరం మేడం, అన్న నేను.
మీరిద్దరే, ఇంకా ఎవరు లేరు?
మా దగ్గర అన్నం పెట్టలేక కాదు మేడం, ఆయన ఇంట్లో ఉండట్లేదు, బజార్లు పట్టుకొని ఊరు ఊరు తిరిగి వస్తున్నాడు.
తనకి ఎవరైనా కుటుంబం ఉందా తనకి?
తనకి అమ్మ ఉంటే అమ్మ చనిపోయింది, నాన్నంటే నాన్న చనిపోయిండు, నేను ఒకదాన్నే ఉన్నా. మాది సొంత ఊరు జీళ్ళ చెరువు. ఆయన అక్కడ ఉన్నా ఉండట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు పూట్ల అన్నం తింటున్నాడు, మంచి బట్టలు కట్టుకుంటున్నాడు అంటే ఆ శ్రీనివాస గారి భిక్ష మేడం.
ఇప్పుడు అయితే రాఖీ పండుగ సందర్భంగా మీ అన్నగారికి రాఖీ కట్టడానికి అయితే ఇక్కడికి వచ్చారు. సరే కట్టండి మేడం, మా సమక్షంలో కట్టండి. సో చూస్తున్నారు కదండి, తన అన్న ఎలా ఉన్నా సరే అన్న అన్నే అన్న ఉద్దేశంతో తను ప్రతి సంవత్సరం కూడా ఈ రాఖీ కట్టడానికి అయితే తన అన్న కోసం అయితే వస్తుంది. మనం ఇప్పుడు చూడొచ్చు. అది ఏం పేరమ్మా నీ పేరు?
మూడు మూడు మూడు
ఏం పేరు? ఎవరు తను?
మూడు మూడు మూడు
ఏంటి మీరు అడగండి, మీరు అడగండి.
అన్నా ఏం పేరు అంటది, నా పేరు చెప్పు.
తనెవరు? ఎవరు తను?
చెప్పాడు వింటున్నాం.
ఆ? గుర్తుపట్టావా? ఏమెవరో గుర్తుపట్టావా?
ఇద్దరు ముగ్గురు తేడా, ముగ్గురు తేడా తేడా.
ఎవరు? అవునా, మీ చెల్లెనా ఇది? తిను మీ చెల్లెగారేనా? ఆ, ఏం చేస్తుంది ఇప్పుడు తను? నీకేం చేస్తుంది చూడు.
ఆయన డిగ్రీ అయినారు.
చేపట్టు చేపట్టు. నీకు రాఖీ కట్టడానికి వచ్చింది అన్నయ్య కదా నువ్వు, అందుకే నీకు రాఖీ కట్టడానికి వచ్చింది.
ప్రతి సంవత్సరం శ్రీనివాసరావు గారే రాఖీలు తెప్పించి కూడా అందరికి ఇచ్చి కట్టించేవాళ్ళు మేడం.
ఆ, ఓకే.
కానీ ఆ సార్కి మేము ఏ రోజు ఎప్పుడు రూపాయలే మేడం.
ఆ.
అందరికి ఇంత సేవ చేస్తుందంటే ఆయన ఒక పెద్ద మదర్ తెరీసా అనుకోవాలి మేడం.
అన్నయ్య గారి కోసం స్వీట్స్ తీసుకొచ్చారా?
తీసుకొచ్చాను మేడం.
ఓకే. చూడు, మీ మీ చెల్లి నీకు స్వీట్స్ తెచ్చింది కదా, ఉమ్, తింటావా?
మంచిగా రైట్.
మీ చెల్లికి పెట్టు ఫస్ట్. చూసారు కదండి, అన్న ఎలా ఉన్నా సరే ఆ చెల్లికి అన్న ఎప్పుడు ఒక ధైర్యం, ఒక అండ. ఆ రక్త సంబంధం అనేది అలా ఉంటుంది, ఆ బంధం అనేది అలాంటిది. సో మనం చూడొచ్చు ఇక్కడ ఆ అన్న చెల్లెళ్ళ బంధాన్ని అయితే.